Chirala Bura Mastanarao and Shivaraj Kumar trust ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా 7 నెలల నుంచి ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యం ఏంటంటే అనేక మంది దీనికి సహకరిస్తున్నారు. ఈరోజు సహకరించేటువంటి వారు కనుమర్లపూడి ప్రసాదరావు గారు, వీరు పెళ్లి రోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈరోజు కనుమర్లపూడి ప్రసాదరావు గారు ధర్మపత్ని మాణిక్యం గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరూ కూడా వీరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు చప్పట్ల ద్వారా తెలియజేయవలసి. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ప్రసాదరావు గారు మా ట్రస్ట్కి ఎంతో సహాయం చేస్తున్నారు. ఏ విషయం ఉన్నా కూడా ముందుగా నేనున్నాను అంటాడు. వాళ్ళ అమ్మాయి పెళ్లి రోజు కానీ, మన మనవడు పుట్టినరోజు కానీ, వీళ్ళ పెళ్లి రోజు వీళ్ళ పుట్టినరోజు సంవత్సరానికి కానీ ఇప్పటికే దాదాపు 5-6 చేశారు. అర్థమైందా? అందువల్ల అదే కాకుండా మేము ఏదైనా కార్యక్రమం తలపెడితే స్కూల్లో పుస్తకాలు పెన్నులు పంచుతున్నామని చెప్పాం. గత సంవత్సరం ఆయన అడిగి, సార్ మీరేమైనా మంచి కార్యక్రమం చేస్తున్నారు, ఆ ప్రోగ్రాంకి ఎంత అవుతుందన్నా, 12,000 అవుతుందన్నా, వెంటనే 12,000 ఇచ్చేశారు. చప్పట్లు కొట్టండి ఇప్పుడన్నా మీరు. ఎందుకు మీరందరూ కొడితే ఆయన హుషారు వస్తుంది, మేము పనిలో 25,000 ఇస్తాడు అంతే కదా. అదే లేదు, మేము అడగాల్సిన పని లేదు. ఆయన ఉదారత. చీరాల్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఆయన హస్తం లేదు లేనే లేదు, నాకు తెలుసు ఆ విషయం. ఇది మంచి కార్యక్రమం. ఇందాక మనం చెప్పుకున్నాం, ఏదైతే కనిపించే సంపద అంతా కూడా మన ఎమ్మటి రాదు. ఇది చేసేటప్పుడు మనమే పుణ్యం చేసాం, అది మన ఎమ్మటి వస్తుంది. అందువల్ల అది ఆయన ముందే తెలుసుకున్నాడు, ఈ కార్యక్రమం చేస్తున్నాడు. అందువల్ల వీరికి మరి ఒకసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు చప్పట్ల ద్వారా తెలియజేస్తున్నాం. ఏమన్నా?